డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, అణగారిన వర్గాల గొంతుక అయిన ఒక అసాధారణ వ్యక్తి. ఆయన జీవితం ప్రేరణాత్మకం. అంబేద్కర్ ఒక దళిత కుటుంబంలో జన్మించారు. అంటరానితనం, అవమానాలు, వివక్షను ఎదుర్కొన్నారు. అయినా ఆయన చదువులో అసాధారణ ప్రతిభ కనబరిచారు. పేదరికం, సామాజిక అడ్డంకులతో పోరాడి కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ సాధించారు. ఒక సంఘటనలో బడిలో ఉపాధ్యాయులు ఆయనను తాకడానికి ఇష్టపడక నీటి కుండను స్పర్శించనివ్వకపోయేవారు. ఈ అవమానం ఆయనలో సంకల్పాన్ని రగిల్చింది. విద్య నా ఆయుధం, దానితో నేను అన్యాయాన్ని ఎదిరిస్తాను అని ఆయన బలంగా నమ్మారు. ఆ నమ్మకంతో ఆయన భారతదేశంలో సామాజిక సంస్కరణలకు, దళిత హక్కుల కోసం అలుపెరగక పోరాడారు. రాజ్యాంగం రూపొందించడంలో ఆయన పాత్ర సమానత్వం, న్యాయం కోసం ఆయన అంకితభావాన్ని చాటింది. అంబేద్కర్ జీవితం మనకు ఒక గొప్ప పాఠం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంకల్పం, విద్య, నీతితో ఏ లక్ష్యాన్నైనా సాధించవచ్చు. మీరు మీ మనస్సును విద్యతో నింపండి, మీ హృదయాన్ని ఆత్మవిశ్వాసంతో నింపండి అని ఆయన చెప్పిన మాటలు ఈ రోజును మనల్ని ప్రేరేపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం CV Creative Video YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదములు. మీ వెంకట్ చీకిరాల.